హాయ్ ఫుడీస్, మన స్టైల్లో బీరకాయ తొక్కు రోల్ లేకున్నా కూడా మిక్సీలో రోట్లో నూరినంత రుచిగా ఉంటుంది. ఇంకా ఎందుకు లేట్, let's start. 4 లేత బీరకాయల్ని పొట్టు మొత్తం క్లీన్ చేయకుండా బరకలు బరకలు క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. తొక్కుకు సరిపడ పచ్చిమిర్చి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయల పొట్టు తీయనవసరం లేదు, వేసుకొని నూనెలో గోలిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఉప్పు యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకొని నూనెలో మంచిగా గోలిన తర్వాత చల్లార్చుకొని మిక్సీలో వేసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని మిక్సీ బటన్ని ఒక్క 2 సెకండ్స్ తిప్పుకుంటే చాలు. 3 టమాటాలను కట్ చేసుకొని నిమ్మకాయ అంత సైజు చింతపండుని నానబెట్టుకొని టమాటాలని కూడా నూనెలో గోలనిచ్చి కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో ఉడకబెట్టిన టమాటా, గుప్పెడు కొత్తిమీర వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. తొక్కుని పోపు పెట్టడానికి 4 ఎండుమిర్చి, కళ్యామాకు, ఒక ఉల్లిగడ్డ. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, కళ్యామాకు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని కొద్దిగంత పసుపు వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు పచ్చి పచ్చిగా ఉంటేనే తొక్కుకి రుచి ఉంటుంది. ఇప్పుడు ఆ పోపుని తొక్కుకి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. వేడివేడి బీరకాయ తొక్కు రెడీ. మా పెద్ద అయితే తిని చెప్తాడు, నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది. మా పెద్దిని అడుగుదాము. పెద్ది, తొక్కెట్లుందిరా? సూపర్ ఉందంట. Thank you.